నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మహాజన నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిగ ఉద్యోగుల సమాఖ్య ఆధ్వర్యంలో నూతన కమిటీలు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో పదిహేనవ తారీఖు పల్నాడు జిల్లా మాదిగ ఉద్యోగుల సమాఖ్య నూతన కార్యవర్గ సమావేశం నరసరావుపేట విజయ రెసిడెన్సీలో జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంఈఎఫ్ జాతీయ అధ్యక్షులు ప్రొఫెసర్ చిలుమూరి శ్రీనివాస్, రాష్ట్ర అధ్యక్షులు దేవరపల్లి భిక్షాలు మాదిగ, mrps రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్ మాదిగ పాల్గొన్నారు. అదేవిధంగా ఎంఎస్పి సీనియర్ నాయకులు కూచిపూడి సత్యం, పల్నాడు జిల్లా నాయకులు కనుమూరి కోటేశ్వరరావులతో పాటు mrps నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఎంఈఎఫ్ పల్నాడు జిల్లా అధ్యక్షులుగా గరికపాటి హిట్లర్ మాదిగను ఎన్నుకొనగా, ప్రధాన కార్యదర్శిగా చందోలు నాగవని నాగవాణి, కార్యనిర్వాహక అధ్యక్షురాలుగా కారసాల విజయ్, కోశాధికారిగా ఎలికిచెర్ల రామకోటయ్య, అదనపు కార్యదర్శిగా కట్టెంపూడి ప్రసాదరావు, ఆర్గనైజింగ్ సెక్రటరీలుగా మాచర్ల బుజ్జి, కూచిపూడి శ్యాము, జాయింట్ సెక్రటరీలుగా వజ్రగురి విజయవర్ధన్ లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం సంఘ అభివృద్ధికి, జాంబవ భవన్ నిర్మాణానికి, ఎంఈఎఫ్ సభ్యత్వ కార్యక్రమానికి, ఉద్యోగుల ప్రయోజనాలకి, హక్కుల సాధనల కోసం నూతన కమిటీ సభ్యులు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ జాతీయ ఉపాధ్యక్షులు దాసరి నాగయ్య మాదిగ, పల్నాడు జిల్లా ఎంఈఎఫ్ మాజీ అధ్యక్షులు వంగూరి అశోక్ మాదిగ, సుమారు వంద మంది మాదిగ ఉద్యోగులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.